మొన్నటి వరకు రాజకీయాలతో బిజీ బిజీగా ఉన్న పవర్ స్టార్ Pawan Kalyan తాను కమిట్ అయిన ప్రాజెక్టులకు బ్రేక్ వేసేశాడు. ఇక ఇటీవలే ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ దూసుకెళ్లిపోతూ ఉన్నాడు. హరిహర వీరమల్లు చిత్రం కొద్ది రోజుల క్రితమే విడుదల కాగా ఈ యొక్క మూవీ అభిమానులు కూడా ఏమాత్రం అలరించకపోయింది. ఇక ఓజీ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే పవర్ స్టార్ Pawan Kalyan సినిమాల క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఏ ప్రాజెక్ట్ ప్రకటించినా అది అభిమానులకే కాదు టాలీవుడ్ మొత్తానికి ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు అదే స్థాయిలో హైప్ తెచ్చుకున్నటువంటి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఇక ఈ యొక్క చిత్రానికి హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఒకప్పుడు గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన ఈ యొక్క కాంబో మళ్ళీ వస్తుందనడంతో అంచనాలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఫ్యాన్స్ అయితే ఈ యొక్క సినిమాను ఓ పండగలా భావిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ రెండున Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా ఓ అదిరిపోయే అప్డేట్ కూడా ఉండనున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా ఫ్యాన్స్ ముందుగానే పండగను స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కటౌట్లు, ఫ్లెక్సీలు, బ్లడ్ డొనేషన్, సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా మొదలైపోయాయి. ఇక ఈ యొక్క వేడుకలో మేకర్స్ కూడా భాగమవుతూ ఒకటి దాని తర్వాత ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. తాజాగా విడుదల చేసిన ఫ్రీ లుక్ పోస్టర్ కూడా ఆ జోస్కు మరింత బలాన్నిచ్చింది. ఇక ఈ యొక్క పోస్టర్లో Pawan Kalyan ఓ సాంగ్ షూట్ లుక్లో కనిపించగా ఆయన విజిడెంట్ మా స్టైల్లో ఎనర్జీ ఫ్యాన్స్ను ఫుల్ ఖుషి చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క లుక్ను కాస్ట్యూమ్లో Pawan Kalyan బాడీ లాంగ్వేజ్ అంతా అభిమానుల్లో ఫుల్ జోషును కలిగిస్తూ ఉంది. ఇక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషంలకు మేకర్స్ ఫుల్ మిల్స్ అంటూ హైప్ క్రియేట్ చేస్తూ ఉండటంతో ఆ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ కూడా సూపర్ డూపర్ హిట్ కావడం ఖాయమంటూ ఉన్నారు. హరీష్ శంకర్ Pawan Kalyan కలయిక అంటేనే ఫ్యాన్స్కు ప్రత్యేకమైన అంచనాలు ఉంటాయి. గబ్బర్ సింగ్లో ఆయన Pawan Kalyan మాస్ ఇమేజ్ను ఎలా వాడుకున్నారో అందరికీ గుర్తే. ఇక ఇప్పుడు మళ్ళీ అదే డైరెక్టర్ చేతిలో Pawan Kalyan పడడంతో ఈ యొక్క సినిమా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా వస్తుందని ఆశలు కూడా పెరుగుతూ ఉన్నాయి. సంగీతం దేవిశ్రీ ప్రసాద్ అందిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషంలకు ఈ యొక్క మూవీ నుంచి ఓ అదిరిపోయే అప్డేట్ ఉండడంతో ఫ్యాన్స్ అయితే తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరి ఈ యొక్క మూవీ నుంచి విడుదలయ్యే ఆ అప్డేట్ ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.